మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. దశరథ మహారాజు ఆచరించుచున్న యజ్ఞవేదిక ఏ ఆకారంలో ఉంది? గరుత్మంతుని ఆకారంలో. దశరథ మహారాజు యొక్క భార్యల పేర్లేమి? కౌసల్య, సుమిత్ర, కైకేయి. అశ్వమేధ యాగము మొత్తము ఎన్ని రోజులు నిర్వహిస్తారు? 3 రోజులు. అశ్వమేధ యాగములో మొదటి దినమున చేసే కార్యక్రమమును ఏమంటారు? చతుష్టోమము. అశ్వమేధ యాగములో రెండవ రోజు చేయు కార్యక్రమమును ఏమంటారు? ఉక్త్యము. అశ్వమేధ యాగంలో మూడవ రోజు చేయు కార్యక్రమమును ఏమంటారు? అతిరాత్రము. దశరథ మహారాజా, మీకు వంశోద్ధారకులైన నలుగురు పుత్రులు కలుగుదురు అని ఎవరు పలికెను? ఋష్యశృంగ మహర్షి. ఓ దేవా, నీవు అనుగ్రహించిన వరప్రభావమున రావణుడు అను రాక్షసుడు తమను చిత్రహింసలకు గురిచేస్తున్నాడని దేవతలు ఎవరితో పలికిరి? బ్రహ్మదేవునితో. రావణ సంహారముకై దేవతలు ఎవరిని భూమిపై మానవునిగా అవతరించుమని ప్రార్థించారు? విష్ణుమూర్తిని. మానవుని వలన తప్ప మరే ఇతర ప్రాణులచే ప్రాణభయం లేకుండా వరమును పొందిన రాక్షసుడు ఎవరు? రావణాసురుడు. ధన్యవాదములు.